నమస్తే, welcome to DY news.
ఒక అవకాశం ఇవ్వండి. సూర్యాపేట జిల్లా కోదాడపట్నం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో mlc ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న నీటిపారుదల శాఖ మంత్రి uttamkumarreddy, mlc అభ్యర్థి తీన్మార్ మల్లన్న, ఎమ్మెల్యేలు ఉత్తమ్ పద్మావతి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామ్యలు, మాజీ ఎమ్మెల్యే చందర్రావు వారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జరగబోయే mlc ఎన్నికల అభ్యర్థి చింతపండు నవీన్ ని నిరుద్యోగులు అధికంగా ఓట్లు వేసి గెలిపించాలని ప్రార్థన అని అన్నారు.
త్రీ వన్ సెవెన్ జీవోలు తీసుకొచ్చి అనేకమైనటువంటి ఇష్ట రీతిన పరిపాలన చేసి అనేక మంది ప్రజల కన్నీళ్లకు కారణమైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి అభ్యర్థి మరొకరు వస్తా ఉన్నారు. ఆ తల్లి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఆశీర్వదించి పంపినటువంటి ఈ హక్కులను కాపాడడం కోసం, ఈ ప్రజల బాధలు తీర్చడం కోసం పంపించినటువంటి క్యాండిడేట్ గా తీన్మార్ మల్లన్నగా మీ ముందున్నాను. సోదరులారా, మీ అందరికి చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే తీన్మార్ మల్లన్నకి mlc టికెట్ ఉత్తగానే రాలే, పెద్దలు uttamkumarreddy గారి ఆశీర్వచనంతో వచ్చిందన్న విషయాన్ని గుర్తు చేస్తాను. అయితే క్లియర్ గా టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి ప్రశ్నించే గొంతుకని తీసుకొచ్చడం వల్ల మన తాను లేకపోతే వరంగల్ కాడికి వెళ్ళి పట్టుకొస్తున్నామని వస్తారు రేపు పొద్దుగాల. వాళ్ళకు ఒకటే ఒక ప్రశ్న, అసలు ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది ఉప ఎన్నిక? ఆరు సంవత్సరాల కాలానికి పట్టభద్రులకు అండగా నిలబడమని పల్లా రాజేశ్వరరెడ్డి గారికి ఓటు వేసి గెలిపిస్తే దానికి కొన్ని బోగస్ ఓట్లు కూడా యాడ్ చేసుకుంటే గెలిచిండు. సరిగ్గా మూడు సంవత్సరాలు నిండే కాలంలోనే ఈ పట్టభద్రులతో బీఆర్ఎస్ పార్టీకి అవసరం లేదు, అసలు పట్టభద్రుల సమస్యలే మేము పట్టించుకోమనే విధంగా పల్లా రాజేశ్వరరెడ్డి గారు రాజీనామా చేసి పట్టభద్రులను నడి రోడ్డు మీద వదిలిపెట్టి పోతే ఈ ఉప ఎన్నిక వచ్చింది. మీకు వద్దే వద్దంటిరి, రాజీనామా చేసిపోతిరి. ఇవాళ మళ్ళీ మాకు ప్రశ్నించే గొంతుకని తీసుకొస్తున్నామంటే మరి మూడేళ్ల పాటు, అంతకుముందు ఉన్నటువంటి ఆరేళ్ల పాటు, తొమ్మిదేళ్ల పాటు ఉన్నటువంటిది ఏం గొంతు మరి? దయచేసి మనం ప్రజలకు వివరించాలి. ఇంకా అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ప్రజలకు అనేకమైనటువంటి అంశాలను వివరించింది.
రెండు లక్షల ఉద్యోగాలను కాంగ్రెస్ పార్టీ భర్తీ చేయబోతుందని చెప్పింది. తంచెలుగా భర్తీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఇప్పటికే అనేకమైనటువంటి ఉద్యోగాల విషయంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది. ఈ ప్రభుత్వం ముప్పై వేల ఉద్యోగాలకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి వాళ్ళని ఆ కుర్చీలో కూర్చుండబెట్టినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఆ తల్లి సోనియా గాంధీ దీవెనలతో జరిగింది ఈ రాష్ట్రంలో. సోదరులారా, విధానం ఇవి వచ్చి పోయినసారి ఏమైందంటే మనం ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేసినప్పుడు theenmarmallanna మీద ప్రేమ ఎక్కువ ఉంది, దాని మీద ఏం చేసినంటే జై theenmarmallanna అని రాసిపోయింది బ్యాలెట్ మీద. అది చెల్లకుండా వాయి. ఒక ఆయన ఒక ఆయన రక్తంతో బొట్టే దిద్దిపోయింది ఆఖరికి, అది చెల్లకుండా. ఇట్లా ఇరవై వేల ఓట్లు చెల్లకుంటాయి. ఇరవై వేల ఓట్లు పోయినాయి. పొరపాటున చెల్లకుండా మనది బ్యాలెట్ పేపర్ లో సీరియల్ నెంబర్ రెండు, సీరియల్ నెంబర్ రెండులో దానికి ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ గడిలో ఒకటి నెంబరు ఒకటి అని ఏపించి ఆ డబ్బాలో వేసి వస్తే సరిపోతుంది. కాబట్టి సోదరులారా, పోయినసారి అంటే పెద్దలు కోదండరామ్ సారు, ఆ తర్వాత లెఫ్ట్ పార్టీ కూడా పోటీ చేసి మనకు ఒకటి రెండు ఆప్షన్లు ఉండే. ఇప్పుడు ఏ ఆప్షన్ లేదు, మనకున్నది ఒకటే ఆప్షన్. బ్యాలెట్ పేపర్ లో సీరియల్ నెంబర్ రెండులో మొదటి ప్రాధాన్యత ఓటు అంటారు. అంటే ప్రాధాన్యత క్రమంలో ఓటింగ్ అనేది ఉంటది కాబట్టి మొదటి ఓటు అంటే ఒకటి నెంబర్ ఏమని చెప్పరు. ఇక ప్రాధాన్యత ఇవన్నీ అంటే మళ్ళీ కన్ఫ్యూజన్ పడతారు. కాబట్టి ఒకటో నెంబరు ఏసీ కాంగ్రెస్ పార్టీని గెలిపించమని చెప్పి ఇందులో బ్యాలెట్ పేపర్ లో కూడా సో అన్న నవీన్ కుమార్ అని నవీన్ కుమార్ అని ఉండదు, తీన్మార్ మల్లన్న అనే ఉంటది బ్యాలెట్ పేపర్ లో. కన్ఫ్యూజ్ కావాల్సినటువంటి పని ఏం లేదు. సో ఇలా చేతి గుర్తు ఇవన్నీ ఏముండయి. ఇది పట్టభద్రులు మేధావుల ఎన్నిక కాబట్టి వాళ్ళందరికీ మరొకసారి గ్రామ స్థాయిలో అవగాహన కల్పించాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఓటుందో మీ అందరికీ మీ పట్టణంలో, మీ మండలంలో, మీ ఊర్లో ఓటర్ లిస్టు దానికి సంబంధించింది తీసుకొని ఆయా ఓటర్లను మీరు మరి వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మరి theenmarmallanna గారు మీరు మళ్ళోసారి వస్తే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఆ సంఘం, అదేవిధంగా బార్ అసోసియేషను, ఐఎంఏ సమన్వయ కమిటీ అని పెడుతున్నా. లక్ష్మీనారాయణ రెడ్డి గారు, వంగవీటి రామారావు గారు, పారసీతయ్య గారు, ఇంకెవరన్నా కూడా చేయదలుచుకున్నా నాకు చెప్పండి, వాళ్ళని కూడా ఈ కమిటీలో యాడ్ చేస్తా. ఈ గ్రాడ్యుయేట్ mlc ఎన్నికల సమన్వయ కమిటీగా లక్ష్మీనారాయణ రెడ్డి గారు, వంగవీటి రామారావు గారు, పారసీతయ్య గారు ఉంటారు. ఈ ఎన్నికలకు సంబంధించి మీకు ఏ సందేహాలున్నా ఏమున్నా దయచేసి మేడం గారిని అడగండి, లేకపోతే ఈ కమిటీలో మెంబర్లని ముందు ఓటర్ లిస్ట్ డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఆ తర్వాత ఏజెంట్లను ఎంపిక చేసుకోవాలి, ఆ తర్వాత ఓటర్లను తీసుకురావాలి. ఈ కార్యక్రమాలన్నీ ఆ పర్యవేక్షణ కోసం ఈ
కూడా తను తీసుకొని ఇలా mlc అభ్యర్థిగా నిలబడడం చాలా గర్వకారణం మనందరికీ కూడా.
చిన్న వయసు అయినా కూడా ఇవాళ మనం చూసినాం పింగళ దశరథరాం ఎన్కౌంటరు ఏటో ఉండే పింగళ దశరథరాం విజయవాడ రిక్షాల పోతున్న కాల్చి చంపారు, నరికి చంపారు విజయవాడ. అటువంటి వ్యవస్థలో ఉన్న ఈ మీడియా వ్యవస్థను తాను ఎంత బెదిరించినా మన దగ్గర మనం ఓడిపోయిన పోరాడు కూడా వాళ్ళు కూడా దాడి చేసారు ఇలా ఆఫీస్ మీద. అందరూ కూడా ఎవరు పడితే వాడు దాడి చేసిండ్రు. ప్రశ్నిస్తారు అంటే ప్రశ్నిస్తారు, ఇది ప్రజాస్వామ్యం, డెమోక్రసీ. నువ్వెవరు? నీకు ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వాన్ని నువ్వు చక్కగా చేయకపోతే ప్రశ్నించే హక్కు కూడా ప్రజలకు ఉంటుంది. ఆ హక్కును కాలు రాస్తానని నువ్వు నేనే కాలు ఏముంది అనుకుంటే కూడా కాచి కాచి నీచి మొత్తం ఆగం చేసి ఇవాళ ఎక్కడ కాకుండా అయిపోయింది. మళ్ళా వచ్చి మళ్ళా ఎమ్మెల్సీగా నిలబడ్డాడు. కనుక ఇవాళ ఈ కోదాడలో పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా హాజరై మన మంత్రి గారు మరి మన పద్మావతి మేడం గారు వారి నాయకత్వంలో మల్లన్నకు మంచి మెజార్టీ ఇస్తారు. ఎందుకంటే కోదాడలో ఎక్కువ విద్యావంతులు ఉంటారు కాబట్టి, గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉంటారు కాబట్టి, ఇక్కడ పంతులు ఉంటే పంతుల దండం పెడుతున్నారు. రిటైర్డ్ వాళ్ళు ఉంటే మీరే మీరే కథ నాయకులు, ముందు వరుసలో మీరే ఉంటారు, రిటైర్డ్ వాళ్ళు మీరే ఉంటారు. పంతులకు ఒక్క మాట చెప్తున్నంటే మీరు అర్థం చేసుకోవాలి ఇక. అందుకోసం మిత్రులారా, మరి మల్లన్నది రెండో సంఖ్య, దానికి ఎదురుగా తీన్మార్ మల్లన్న జిందాబాద్ రాయద్దు, అది రాయద్దు పోయిందా? తీన్మార్ మల్లన్నకు ఒకటో ఇవాళ రెండోది కూడా ఎవరికి వేయద్దుగా, ఒకటే నెంబర్తోని మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన uttamkumarreddy గారి నాయకత్వంలో ఏ విధంగా అయితే విజయడంకా మోగించిందో అదే తారీఖున మల్లన్న మూడు జిల్లాలు, ఈ మూడు జిల్లాలు మామూలు జిల్లాలు కాదు, వీరుల కన్న జిల్లాలు, విప్లవాల నేపథ్యంలో నడిపిన జిల్లాలు. అందుకోసం ఈ జిల్లాల మల్లన్నకు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి మనము ఇది నిజంగా నాలుగు లక్షల చిల్లర ఓట్లు కనుక ఈ ఓట్లన్నీ కూడా మల్లన్నకు ఏకదారిగా పోవడానికి ఇక్కడ హుజూర్ నగర్, ఇక్కడ కోదాడ ఇద్దరు కూడా మహనీయులు. వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో మల్లన్నకు మంచి ఓటు ఇచ్చి గెలిపిస్తారని నేను ఈ uttamkumarreddy మా మంత్రి గారికి దండ పెట్టిపోవాలి వచ్చాను నేను, కానీ దండ పెట్టిపోతే ఇట్లా కూడా దండ పెట్టే అవకాశం వచ్చింది. మీకు నా ధన్యవాదాలు. ఇక నేను పోతే నీకు నమస్కారం, నమస్కారం, thank you.
ఓటును తీన్మార్ మల్లన్నకు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకుముందు లెక్క అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల లెక్క చేతి గుర్తుండదు. అక్కడ మనం మన సీరియల్ నెంబర్ రెండు తీన్మార్ మల్లన్న పేరుంటది. దాని ఎదురుగా మనం మొదటి ప్రజలు ఒకటి అనే సంఖ్య చేసి అందరినీ కూడా ఈ విషయాన్ని మనం ఓటర్లకు చెప్పాలి. ఎందుకంటే నిన్నదాకా మనం చేయి గుర్తు చేయి గుర్తు అని అలవాటు పడ్డాం కాబట్టి ఈ విషయాన్ని పట్టభద్రులకు మనం ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి వార్డులో కూలంకషంగా వివరించి ఆ ఓటింగ్ జరిగే విధంగా చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ కోదాడ నియోజకవర్గంలో మన మంత్రి గారి, ఎమ్మెల్యే గారి గౌరవాన్ని పెంచే విధంగా మనందరం కాపాడాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.